హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే రక్త వర్గాలు. రక్త వర్గాలు, bloodgroups. ఈ రక్త వర్గాలని ఎవరు కనిపెట్టారు, ఈ రక్త వర్గాల వల్ల మనకు ఉపయోగాలు ఏంటి, ఈ రక్త వర్గాలు ఎన్ని రకాలు ఉంటాయి అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. కార్ల్ ల్యాండ్ స్టీనర్ అనే శాస్త్రవేత్త పంతొమ్మిది వందల సంవత్సరంలో ఏబిఓ అనే మూడు రకాల రక్త వర్గాలని కనిపెట్టాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఏబిఓ అనే మూడు రకాల రక్త వర్గాల్ని కనిపెట్టాడు కాబట్టి ఇతన్ని రక్త వర్గాల పితామహుడుగా పిలుస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇతను నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో పుట్టి నైన్టీన్ ఫార్టీ త్రీలో మరణించాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇతనికి నైన్టీన్ థర్టీలో నోబెల్ ప్రైజ్ కూడా రావడం జరిగింది. అయితే ఇతని బర్త్డే జూన్ ఫోర్టీన్త్ కాబట్టి ఆ జూన్ ఫోర్టీన్త్ రోజే మనకు ఏంటంటే ప్రపంచ రక్తదాన దినోత్సవంగా జరుపుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి వేరొక వ్యక్తికి నూట అరవై ఎనిమిది సార్లు రక్తదానం చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, విశ్వదాత విశ్వగ్రహీత. ఇక్కడ చూడండి, ఓ రకం రక్తవర్గం కలిగిన వ్యక్తులను మనం ఏమంటామంటే విశ్వదాతగా పిలుస్తాం. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏబి రకం రక్తవర్గం కలిగిన వ్యక్తులను ఏంటంటే మనం విశ్వగ్రహీతగా పిలుస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, రక్త ప్రవేశం. రక్త ప్రవేశం అంటే సిరల ద్వారా, మన సిరల ద్వారా రక్తాన్ని ఎక్కించడాన్ని రక్త ప్రవేశంగా పిలుస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, రక్త రక్తదానం. ఈ రక్తదానం పదహారు నుంచి అరవై ఏళ్ళ లోపు స్త్రీ పురుషులు ఎవరైనా కానీ రక్తదానం చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అయితే ఈ రక్తదానం చేసే వ్యక్తులకి ఏంటంటే ఫస్ట్ చూడండి, ఇక్కడ ఎయిడ్స్, లుకేమియా, మలేరియా ఇలాంటి వ్యాధులు ఉండకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, రక్తనాళం. అయితే రక్తనాళం అంటే ఏంటి? రక్తం రక్తం సరఫరా చేసే గొట్టాలను మనం ఏమంటామంటే రక్తనాళంగా పిలుస్తాం. ఇక్కడ చూడండి, మనం ముఖ్యంగా ముఖ్య ధమనులు, ముఖ్య సిరలు ఉంటాయి. మన రక్తంలో ముఖ్య ధమనులు, ముఖ్య సిరలు ముఖ్యంగా ఉంటాయి. ఇక్కడ చూడండి, ముఖ్య ధమనులు ఐదు రకాలు ఉన్నాయి, ముఖ్య సిరలు కూడా ఐదు రకాలుగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ముఖ్య ధమనులు మహాధమని, పుప్పుస ధమని, కరోనరీ ధమని, వెట్రిబ్రల్ ధమని, తర్వాత వృక్క ధమని. ఇక్కడ చూడండి, ముఖ్య సిరలు పూర్వ మహాసిర, అధో మహాసిర, పుప్పుస సిర, కరోనరీ సిర, వృక్క సిర. ఓకే ఫ్రెండ్స్, ఇన్ని రకాల ధమనులు సిరలు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఈ bloodgroups, అసలు bloodgroups ఎన్ని రకాలు ఉంటాయి దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అసలు బ్లడ్ గ్రూపు ఎవరెవరు ఎవరికి దానం చేయవచ్చు అనే దాని మీద మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. Okay friends.